ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్య నవగ్రహదేవతాన్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. గ్రహణాలు, గ్రహ సంచారాలు, వాటిల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకుంటూ వచ్చాం. దాంట్లో భాగంగా అందరి మధ్య అడుగుతున్నటువంటి ప్రశ్న, గురువుగారు రేపు ఫిబ్రవరి నెలలో పదిహేడవ తారీఖు మనకు గ్రహణం ఉందా? ఉంటే కనుక ఏ రాశి వాళ్ళ మీద ఉన్నది, ఏ సమయంలో ఉంది, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ఇది అందరూ అడుగుతున్నటువంటి విషయం. పదిహేడవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు మంగళవారం, మాఘమాస బహుళ అమావాస్య రోజు రాహుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణము అనేటువంటిది ఉన్నదండి. ఈరోజు శతభిష నక్షత్రంలో కుంభరాశిలో ఈ గ్రహణం అనేటువంటి సంభవించబోతుంది. అసలు ఇది భారతదేశంలో ఉందా లేదా అంటే కనుక భారతదేశంలో ఎక్కడ కూడా ఈ గ్రహణం కనపడదు. గ్రహణ పట్టింపులు కానీ గ్రహణ నియమాలు కానీ మనకు అవసరం లేదు. ఈ వీడియో ఎవరికంటే అవసరం అంటే కనుకను మన వాళ్ళు భారతీయులు అంటే ఒకటే చోట ఉన్నారండి. మన పిల్లలు కానీ మన వాళ్ళు కానీ అన్ని చోట్ల కూడా ఉన్నారు కదా. కాబట్టి ఏ ఏ యొక్క దేశాల్లోనూ ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉందనేటువంటిది మనం చూసుకుంటే కనుక దక్షిణ అమెరికా, దక్షిణ అర్జెంటీనా, అలాగే చిలీ, దక్షిణ ఆఫ్రికా, అంటార్క్టికా, హిందూ మహాసముద్రంలోనూ ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేటువంటిది ఈ ప్రాంతాల్లోనూ ఉండబోతున్నది. ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడాను ఈ గ్రహణ నియమాలకు, ఈ గ్రహణ సమయంలో కలిగేటువంటి ప్రభావాలకు లోబడి ఉంటారు. అయితే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా శతభిష నక్షత్రంలోనూ కుంభరాశిలో ఈ యొక్క గ్రహణం అనేటువంటిది రాహుగ్రస్తంగా జరుగుతుంది. కాబట్టి ప్రధానంగా ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది ఎవరి మీద ఉంటుందయ్యా అంటే కనుకను శతభిష నక్షత్రం వాళ్ళ మీద ఉంటుంది, కుంభరాశి వాళ్ళ మీద ఉంటుంది. అదేవిధంగా మీనరాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి, ఈ యొక్క రాశుల వారి మీద ఈ యొక్క గ్రహణం యొక్క దుష్ఫలితం అనేటువంటిది ఉండబోతున్నది. అది కూడా కేవలం ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి మాత్రమే. ఎక్కడైతే కనుక గ్రహణము జరిగేటువంటి సమయంలో ఆ గ్రహణం యొక్క ఛాయలు ఏ భూమి మీద అయితే కనుక పడతాయో అక్కడ మాత్రమే గ్రహణ నియమాలు అనేటువంటిది పాటించాలి. అక్కడ ఉన్నటువంటి వారి మీదనే ఆ గ్రహణ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. అంటే ఉదాహరణకు చెప్పాలంటే కనుక ఇప్పుడు మనం చూసుకుంటే దక్షిణ అమెరికాకి మనకి వాళ్ళకి పొద్దునైతే కనుక మనకి రాత్రి రాత్రి మనకి సూర్యగ్రహణం రావడం అనేటువంటి సంభవిస్తుందా? సంభవించదు. ఎందుకంటే అసలు సూర్యుడు అనేటువంటి వాడు రాత్రి ఉండడు కదా. కాబట్టి ఎక్కడెక్కడ అయితే కనుక ఆ యొక్క గ్రహణము యొక్క శూలలు పడతాయో, గ్రహణం యొక్క ఛాయలు పడతాయో అక్కడ మాత్రమే గ్రహణ నియమాలు అనేటువంటివి పాటించాలి. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించుకోండి. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ రాశి వారు ప్రత్యేకంగా ఈ గ్రహణమైనటువంటి మరునాడు తలారా స్నానం చేయాలి. ఇది పొద్దున పూట వచ్చేటువంటి సూర్యగ్రహణం కాబట్టి మీ మీ యొక్క లొకేషన్లో ఉన్నటువంటి ఆ యొక్క టైం లైన్స్ని అనుసరించేసి మీ యొక్క నియమాలు ఈ యొక్క గ్రహణ సమయంలో ప్రత్యేక నియమాలు ఏమీ లేదండి. యొక్క ఎక్కడికైనా సరే దూర ప్రాంత ప్రయాణాలు అనేటువంటివి చేయడం పనికిరాదు. ఈ యొక్క గ్రహణ సమయంలో ఆహార నియమాలు పాటించాలంటే ఏది కూడాను ఈ సమయంలో గ్రహణ సమయంలో ఆహారం అనేటువంటి తీసుకోకపోవడం మంచిది. వీలుంటే గనక ఒకవేళ జాబ్స్కి వెళ్ళకపోకుండా ఇంట్లో ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే గనక ఈ సమయంలో ఇష్టదేవత ఆరాధన చేయడం చాలా మంచిది. లేదంటే కనుక ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి చాటింగ్ కానీ, ఓం నమఃశివాయ అనేటువంటి చాంటింగ్ కానీ ఎక్కువగా ఈ యొక్క గ్రహణ సమయంలో చేయడం వల్ల ఈ గ్రహణ దోషం ఉన్నటువంటి రాశి వారికి ఆ గ్రహణ దోషం అనేటువంటిది కొద్ది మేరకు ప్రభావాన్ని తగ్గుముఖం పట్టిస్తుంది. గర్భిణీ స్త్రీలు ప్రత్యేకంగా ఇది సూర్యగ్రహణం కాబట్టి ఆ సూర్యరశ్ములు పడనటువంటి డార్క్ రూమ్లో ఈ యొక్క గ్రహణ సమయంలో కదలకుండా ఒకటే చోట ఉండడం అనేటువంటిది ఎంతో మీకు పుట్టేటువంటి శిశువుకి మేలును చేస్తుంది. లేదంటే కనుక గ్రహణ ప్రభావం వల్ల గ్రహణ శూలలు అనేటువంటివి శరీరం మీద వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి పుట్టేటువంటి పిల్లలకు అది అంత మంచిది కాదు. ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు ఏ యొక్క ఆహారం భుజించడం వల్ల లోపల ఉన్నటువంటి పిండానికి అది విషంగా మారుతుంది కాబట్టి ఏది కూడా భుజించకుండా కదలకుండా ఒకటే చోట డార్క్ రూమ్లో ఉండడం అనేటువంటిది ఈ గ్రహణం అయ్యేంతసేపు కూడాను ప్రత్యేకంగా గర్భిణీ స్త్రీలకు చెప్పేటువంటి సూచన. అయితే ఈ రాశుల వారు ఏం చేయాలి అంటే కనుక గ్రహణం కాగానే తలార స్నానం చేసేసి మీకు ఒకవేళ ఆ ప్రాంతంలో అవకాశం ఉంటే కనుక అక్కడ కానీ, లేదంటే కనుక ఇండియాలో మీ తల్లిదండ్రులు కానీ ఎవరన్నా మీ బా మీ యొక్క బంధువులు ఉంటే కనుక వాళ్ళ చేత గ్రహణ శాంతి చేయించుకోండి. గ్రహణ శాంతి అంటే కనుక ఏమి చేయాలంటే కనుక మరునాడు మనము దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్లోనూ నవగ్రహాలకు ఒకసారి ప్రదక్షిణ చేసి అక్కడ ఉన్నటువంటి పూజారి గారికిను కేజింబావు మినప్పప్పు, అలాగే కేజింబావు గోధుమలు, రెడ్ కలర్ క్లాత్, అలాగే ఏదన్నా రాగి పాత్ర, సర్పబింబము, సూర్యబింబము, నెయ్యి, ఈ యొక్క వస్తువుల్ని దానంగా సమర్పించేసి రుద్రాభిషేకం కానీ శివుడికి అర్చన కానీ చేసుకోవడం వల్ల ఈ గ్రహణ శాంతి అనేటువంటిది కలుగుతుంది. ఇది మంగళవారం రావడం వల్ల, రాహుగ్రస్తంతో రావడం వల్ల దీని మీద రాహు యొక్క డామినేషనే ఎక్కువగా ఉంటుంది. ఈ రాహు యొక్క డామినేషన్ ఉండడం వల్ల యాక్సిడెంట్స్ వంటివి అవుతూ ఉండడము, అలాగే లిటిగేషన్స్ ప్రాబ్లమ్స్ రావడం, కోర్టు సమస్యలు రావడం, స్త్రీ సంబంధితమైనటువంటి దోషాలు కలగడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇందాక నేను చెప్పినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ రాశుల వారు మరుసటి రోజు ఆ గ్రహణ శాంతిని అనేటువంటిది చేసుకోవడం ఎంతో మేలును చేస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అందరూ కూడా గమనించండి. వీరికి మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైతే కనుక ఈ రాశి వాళ్ళు ఉన్నారో వారితో ఈ యొక్క వీడియోని షేర్ చేసుకోండి. కాబట్టి మరిన్ని రాబోయేటువంటి వీడియోల్లోనూ మరింత ధార్మికమైనటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.